ఊర్వశీ రౌతేలా ఓవర్ యాక్షన్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. మొన్నొచ్చిన డాకు మహారాజ్ సినిమా తన వల్లే హిట్ అయిందన్న భ్రమలో ఉండిపోయింది. తనకే 100 కోట్లు వచ్చినట్టుగా బిల్డప్ ఇచ్చింది. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఈ 100 కోట్ల ట్యాగ్ను మాత్రం తగిలించుకుంటూనే కనిపించింది. తన వల్లే సినిమా హిట్ అయిందని, అది తన సినిమానే అంటూ ఎక్స్ట్రాలు చేసింది. ఇక గేమ్ చేంజర్ డిజాస్టర్ అయిందని, కియారా అద్వానీ ఫ్లాప్ అయిందని, తనకే 100 కోట్లు వచ్చాయని ఊర్వశీ రౌతేలా అప్పట్లో నానా హంగామా చేసింది. అయితే ఊర్వశీ రౌతేలా ప్రస్తుతం సన్నీ డియోల్ జాట్ మూవీని ఎంజాయ్ చేస్తోంది. ఆ చిత్రంలోనూ ఐటమ్ సాంగ్ చేసింది ఈ భామ. కానీ దబిడి దిబిడి రేంజ్లో హిట్ కాలేదు. చివరకు డాకు మహారాజ్తో ఊర్వశీ రౌతేలా దబిడి దిబిడి భామగా మారిపోయింది. ఇక ఇప్పుడు ఈ భామ తన నోటికి పని చెప్పింది. బద్రీనాథ్లో తనకు గుడి కట్టారంటూ ఊర్వశీ రౌతేలా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. బద్రీనాథ్లో ఊర్వశి పేరు మీద ఓ గుడి ఉంది, కానీ ఆ గుడికి ఈ నటికి ఏ సంబంధం లేదని అర్చకులు చెప్పుకొచ్చారు. అయితే తనకు గుడి కట్టారని ఊర్వశి అన్న వ్యాఖ్యల మీద ప్రస్తుతం అంతా ఫైర్ అవుతున్నారు. నువ్వేమైనా గొప్ప కార్యం చేశానని ఫీల్ అవుతున్నావా అంటూ ఏకిపారేస్తున్నారు. అయితే ఊర్వశి టీం మాత్రం ఈ వివాదాన్ని కూల్ చేయాలని ప్రయత్నిస్తోంది. తన మాటల్ని ఎవరూ సరిగ్గా అర్థం చేసుకోలేదని, అసలు తాను అలా అనలేదు అంటూ ఊర్వశి టీం స్పందించింది. తన మాటల్ని వక్రీకరిస్తున్నారని చెప్పుకొచ్చింది. తన పేరు మీద ఆలయం ఉందని మాత్రమే తాను చెప్పారని, అది తన ఆలయం కాదని అంటున్నారు. ఆమె చెప్పిన మాటల్ని తప్పుగా తీసుకుని విమర్శిస్తున్నారని ఆమె టీం చెబుతోంది. ఎవరైనా ఏదైనా విమర్శించేందుకు ముందు అసలు విషయాన్ని తెలుసుకోవాలని, అక్కడ మాట్లాడిన పూర్తి విషయాన్ని తెలుసుకోవాలని ఆమె టీం అంటోంది. ఢిల్లీ యూనివర్సిటీలో నిజంగానే తన ఫోటోలకు దండలు వేసి పూజిస్తున్నారని, ఈ విషయం ఎన్నోసార్లు మీడియాలో కూడా వచ్చిందంటూ ఊర్వశి టీం స్పందించింది. ఆ విషయాన్ని చెబితే మీరు గుడికి లింక్ చేసి ఎడిట్ చేసి వైరల్ చేస్తున్నారంటూ ఊర్వశి టీం మండిపడింది.